జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని సప్తమాధ్యాయము ప్రారంభము. మొట్టమొదటగా ప్రార్థనా శ్లోకము. వసుదేవ సుతం దేవన్ కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. సప్తమాధ్యాయం ప్రారంభము భగవద్విజ్ఞానము గురించి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఒకటవ శ్లోకం. శ్రీ భగవానువాచ మయ్యాసక్తమనాః పార్థయోగం యుజన్మదాశ్రయః అసంశయం సమగ్రహం మాం యథా జ్ఞాస్యసి త్రశ్చును. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ పార్థ, మనస్సును నాయందే సంలగ్నం చేసి నా సంపూర్ణ భావనలో యోగం అభ్యసించుట ద్వారా నీవు నిస్సందేహముగా నన్నెట్లు సమగ్రముగా నెరగగలవో ఇప్పుడు వినుము అని భావము. రెండవ శ్లోకం. జ్ఞానం తేహం సవిజ్ఞానమిదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయో న్యజిజ్ఞాతావ్యమవవిష్యతే. దీని యొక్క భావము, నీకిప్పుడు నేను ఈ భౌతిక ఆధ్యాత్మిక శక్తులతో కూడిన సంపూర్ణ జ్ఞాన విజ్ఞానములను సంపూర్ణముగా విశదీకరించదను. దీనిని తెలుసుకొనిన పిమ్మట నీవు తెలుసుకొనవలసినదేదియును మిగిలియుండదు అని భావము. మూడవ శ్లోకం. మనుష్యానాం సహస్రేషు కచ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేది తత్వతః. దీని యొక్క భావము, వేలాది మనుష్యులలో ఎవరో ఒకడు మాత్రమే సంపూర్ణ సిద్ధిని సాధించుటకు యత్నించును. ఆ విధముగా యత్నించి సిద్ధి పొందిన వారిలో కూడా ఎవరో ఒక్కడు మాత్రమే నన్ను యథార్థముగా తెలుసుకొనగలుగుచున్నాడు అని భావము. నాలుగవ శ్లోకం. భూమిరాపో నలో వాయుం ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. దీని యొక్క భావము, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి మరియు అహంకారమను ఈ ఎనిమిది అంశముల సముదాయము నా భిన్న ప్రకృతి అనబడును అని భావము. ఐదవ శ్లోకం. అపరేయమితస్త్వాన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధ్యార్యతే జగత్. దీని యొక్క భావము, ఓ మహాబాహుడవైన అర్జున, వాటికి అన్యముగా న్యూనమైన భౌతిక ప్రకృతి వనరులను ఉపయోగించుకొను జీవులను కూడియున్న నా ఉన్నతమైన శక్తి వేరొక్కటి కలదు అని భావము. జై శ్రీకృష్ణ అండి.
మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.